హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Bangaru Sahasra cooking. ఈరోజు ఈ వీడియోలో పిల్లలకి పెద్దలకి ఎంతో ఇష్టమైన చందమామ బిస్కెట్లను ఇంట్లోనే హెల్తీగా బేకరీ స్టైల్లో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ biscuits ని చేయడానికి ముందుగా ఒక కప్పులో కొద్దిగా తక్కువగా షుగర్ని తీసుకొని పౌడర్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను రెండు కప్పుల గోధుమ పిండిని తీసుకుంటున్నాను. దాంట్లో సగం షుగర్ని తీసుకోవాలి. ఇలా మెత్తగా పౌడర్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి జల్లించుకోవాలి. ఇలా చేయడం వల్ల ఉండలు కానీ పౌడర్ కాకుండా ఉన్న షుగర్ పార్టికల్స్ని కానీ తీసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో బటర్ని కానీ నెయ్యిని కానీ వేసుకోండి. ఇక్కడ నేను వంద గ్రాముల అమూల్ బటర్ని తీసుకున్నాను. ఈ బటర్ అనేది రూమ్ టెంపరేచర్లో ఉండాలి. అప్పుడే ఫ్రిడ్జ్లో నుంచి తీసిన బటర్ని యూజ్ చేయకూడదు. ఇప్పుడు షుగర్ మెల్ట్ అయ్యి బటర్లో కలిసేంత వరకు ఇలా బీట్ చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా రెండు మూడు నిమిషాలు కలుపుకుంటే మనకి లైట్ కలర్లోకి చేంజ్ అయ్యి క్రీమీ టెక్స్చర్లోకి వస్తుంది. ఈ విధంగా చేయడం వల్ల biscuits క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఇందులోకి రెండు కప్పుల గోధుమ పిండిని జల్లించి తీసుకుంటున్నాను. మీరు మైదా పిండితో కూడా చేసుకోవచ్చు. ఇందులో మీరు కావాలనుకుంటే బేకింగ్ సోడాని కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ వేయట్లేదు. అలాగే చిటికెడు ఉప్పుని వేసుకొని పిండిని మొత్తం ఈ విధంగా కలుపుకోవాలి. పిండిని కలుపుకున్న తర్వాత కొద్దిగా పొడిగా అనిపిస్తే బటర్ని కానీ నెయ్యిని కానీ వేసుకొని కలుపుకోండి. ఇందులో మిల్క్ని కానీ వాటర్ని కానీ వేసి కలపకూడదు. నెయ్యిని వేసుకుంటేనే మనకి biscuits అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. పిండిని ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా పిండిని విరిచి చూసి ఈ విధంగా రావాలి. మూత పెట్టి ఐదు నిమిషాలు పక్కకు పెట్టుకోండి. biscuits ని చేయడానికి ప్యాన్ని ముందుగానే ప్రీహీట్ చేసుకోవాలి. దానికోసం ఇక్కడ నేను ఒక పాత పెంకని తీసుకొని పైన కొద్దిగా సాల్ట్ని వేసుకొని ఒక స్టాండ్ పెట్టి పైనుంచి ఇలా కవర్ చేసుకోవాలి. అలాగే biscuits ని బేక్ చేసుకోవడానికి ఒక ప్లేట్ని కానీ ఇలా టిన్ని కానీ తీసుకొని నెయ్యిని కానీ బటర్ని కానీ అప్లై చేసి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు పిండిని తీసుకొని ఇలా పీట మీద హాఫ్ ఇంచ్ మందం వచ్చేటట్టు స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకునేటప్పుడు ఎడ్జెస్ అనేవి బ్రేక్ అవుతూ ఉంటాయి. వాటిని సెట్ చేసుకుంటూ రౌండ్గా కాకుండా ఇలా పొడవుగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా రెక్టాంగిల్ షేప్లో పొడవుగా స్ప్రెడ్ చేసుకుంటే కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు కుకీ కట్టర్ని కానీ షార్ప్గా ఉన్న గ్లాస్ని కానీ తీసుకొని ఈ విధంగా మూన్ షేప్లో కట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ biscuits ఈ విధంగా ఇంత మందంగా ఉంటే సరిపోతుంది. ఈ విధంగా కట్ చేసుకున్న biscuits ని నెయ్యి అప్లై చేసుకున్న ప్లేట్లో కొంచెం గ్యాప్ ఇస్తూ అరేంజ్ చేసుకోవాలి. biscuits ని కట్ చేసిన తర్వాత మిగిలిన పిండిని మళ్ళీ ఒక ముద్దలాగా చేసుకొని స్ప్రెడ్ చేసి ఇదే విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా అరేంజ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని బేక్ చేయడానికి ముందుగా ప్రీహీట్ చేసి పెట్టుకున్న కడాయి పైన మీడియం ఫ్లేమ్లో ట్వంటీ మినిట్స్ బేక్ చేసుకోవాలి.
ట్వంటీ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే మనకి biscuits అడుగున కలర్ చేంజ్ అవుతుంది. పైనుంచి టచ్ చేసి చూస్తే చేతికి అతుక్కోకుండా సాఫ్ట్గా ఉంటుంది. biscuits వేడిగా ఉన్నప్పుడు మెత్తగా ఉంటాయి. biscuits ని అలానే ఒక టూ మినిట్స్ చల్లారబెట్టుకుంటే క్రిస్పీగా అవుతాయి. చూడండి, ఇక్కడ మనకి biscuits చల్లారిన తర్వాత ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఈ విధంగా చేసి స్టోర్ చేసి పెట్టుకుంటే పిల్లలు biscuit అడిగినప్పుడు హెల్తీగా ఇలా ఇవ్వచ్చు. వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.